Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన హెడ్లైన్స్లను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉందాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ఈరోజు 2వ తారీఖు 4వ నెల 2025 సంవత్సరం బుధవారం వచ్చినటువంటి న్యూస్ పేపర్లోని ముఖ్యాంశాలను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఈరోజు డేట్ 2వ తేదీ 4వ నెల 2025 సంవత్సరం. ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యాంశాలను మాత్రమే ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడాలి, ముందుగా ఆగని రగడ. చూడాలి, ఇక్కడ రగడ అంటే చాలా పదాలు అయితే అర్థాలు ఉంటాయి. ఇక్కడ రగడ అంటే టర్మాయిల్ అని చెప్పుకోవచ్చు, లేదా రూకస్ అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆగని అంటే అన్ఎండింగ్, అన్ఎండింగ్ టర్మాయిల్ అని చెప్పొచ్చు, లేదా అన్ఎండింగ్ రూకస్, RUCKUS, రూకస్ అని కూడా చెప్పొచ్చు, అన్ఎండింగ్ రూకస్ అని చెప్పొచ్చు. అలాగే చూడాలి, ఇక్కడ ఇంకొకటి ఏముందంటే ఇక్కడ రతన్ టాటా గురించి ఉంది. ఔదార్య రత్నం. ఔదార్య రత్నం అంటే the jewel of generosity. Generosity అంటే ఔదార్యం, the jewel అంటే రత్నం, the jewel of generosity అని చెప్పొచ్చు. కొన్నిసార్లు వేరే పదాలు కూడా మనం వీటి బదులు చెప్పుకోవచ్చు, కానీ ఇక్కడ the jewel of generosity అంటే ఔదార్య రత్నం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడాలి, గత పాలకుల దుష్ప్రచారంతోనే భూ వివాదం అని ప్రభుత్వ నేతలు చెప్పడం జరుగుతుంది. దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలంటే ఇక్కడ భూ వివాదం అంటే ల్యాండ్ డిస్ప్యూట్స్. దేనివల్ల వస్తున్నాయి? గత పాలకుల దుష్ప్రచారంతోనే. ల్యాండ్ డిస్ప్యూట్ డ్యూ టు అంటే వలన, false propaganda by previous rulers. చూడాలి, ఫాల్స్ ప్రాపగాండా అంటే తప్పుడు ప్రచారం, ప్రాపగాండా అంటే ఇక్కడ ప్రచారం అని చెప్పుకోవాలి. Due to false propaganda by previous ruler. ఇక్కడ గత పాలకులు అంటే ప్రీవియస్ రూలర్స్. చూడాలి, మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసేటప్పుడు వాక్యం రివర్స్లో ఉంటుంది చాలా వరకు, చాలా కేసుల్లో, కొన్ని సార్లు తప్ప మిగతా అన్ని సందర్భాల్లో కూడా ఇలానే ఉంటుంది. కాబట్టి భూ వివాదం అని మొదలు పెట్టాలి. Land dispute due to false propaganda, false అంటే తప్పుడు, ప్రాపగాండా ప్రచారం, బై ప్రీవియస్ రూలర్ అంటే గత పాలకులు, ప్రీవియస్ రూలర్స్ అంటే గత పాలకులు. చూడాలి, గత పాలకుల దుష్ప్రచారంతోనే భూ వివాదం అంటే land dispute due to false propaganda by previous rulers. చూడాలి, ఇక్కడ కేసీఆర్ చెప్తున్నారు మార్పు అంటే రైతులకు కన్నీళ్ళ. ఇది క్వశ్చన్ మార్క్లో ఉంది కాబట్టి మనం ఏం చెప్పాలంటే is change a curse for farmers. Is change అంటే మార్పు, ఎ కర్స్ అంటే శాపమా అని చెప్పొచ్చు. ఇక్కడ కన్నీళ్ళ అని ఉంది అంటే ఇక్కడ మనం ఇలా చెప్పాల్సి ఉంది, is change tears అనే బదులు is change a curse అంటే మార్పు అంటే శాపమా ఫర్ ఫార్మర్స్, రైతులకు కన్నీళ్ళ అని ఇక్కడ ఉంది. కానీ నేను ఎలా ట్రాన్స్లేట్ చేశానంటే కన్నీళ్ళు అంటే శాపమా, మార్పు అంటే రైతులకు కన్నీళ్ళని కేసీఆర్ అన్నారు. అంటే is change a curse for farmers అని అనాలి. కన్నీళ్ళు అనే పదాన్ని మనం వాడితే ట్రూ ట్రాన్స్లేషన్ అయినట్టు అవుతుంది. సందర్భాన్ని బట్టి మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి అయితే ట్రాన్స్లేట్ చేస్తూ ఉండాలి. తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం అంటే కొంచెం ఇబ్బంది అనే చెప్పాలి. ఇబ్బంది అంటే ఏంటి, చాలా కష్టపడాలి, అంత ఈజీ కాదు. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం ఈజీ అని చెప్పొచ్చు, కానీ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయాలంటే కొంచెం కష్టమని చెప్పాలి. అలాగే విస్తరణపై ప్రతిష్టంభన, స్టేల్మేట్ అంటే ప్రతిష్టంభన, ఇంపాస్ అని కూడా చెప్పొచ్చు, IMPASSE అని కూడా చెప్పొచ్చు, ఇంపాస్ లేదా స్టేల్మేట్ ఓవర్ ఎక్స్పాన్షన్. ఓవర్ అంటే పై, విస్తరణ కాబట్టి ఎక్స్టెన్షన్, విస్తరణపై ప్రతిష్టంభన అంటే స్టేల్మేట్ ఓవర్ ఎక్స్పాన్షన్ లేదా ఇంపాస్ ఓవర్ ఎక్స్పాన్షన్ అని కూడా చెప్పొచ్చు. అలాగే ఇక్కడ జర్మనీ యువతిపై అత్యాచారం చూడాలి, rape of a young German woman అని చెప్పాల్సి ఉంది. ఇక్కడ రేప్ అంటే అత్యాచారం, ఏ యంగ్ జర్మన్ ఉమెన్ అంటే జర్మనీ యువతిపై, యంగ్ అంటే యువతి, జర్మన్ ఉమెన్ అంటే జర్మనీ యువతి, జర్మనీ యువతిపై అత్యాచారం అంటే rape of a young German woman. అలాగే నేడు లోక్సభ ముందుకు వక్ఫ్ బిల్లు.
Waqf bill to be introduced in Lok Sabha today అంటే Waqf bill will be introduced అంటే ప్రవేశపెట్టనున్నారు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. ఎవరు ప్రవేశపెట్టనున్నారో మనకు అనవసరం కాబట్టి మనం ప్యాసివ్ వైజ్లో చెప్పాలి. Waqf bill to be introduced అంటే ప్రవేశపెట్టనున్నారు, ఇన్ లోక్సభ, లోక్సభలో, టుడే అంటే ఈరోజు, ఇక్కడ నేడు అని చెప్పొచ్చు. నేడు లోక్సభ ముందుకు వక్ఫ్ బిల్. ట్రూ ట్రాన్స్లేషన్ అయితే చేయలేము, గుర్తుపెట్టుకోవాలి. వీటికి సంబంధించి మీకు ఎలాంటి చిన్న సందేహం ఉన్నా ఇమీడియట్గా మీరు కామెంట్ చేస్తూ ఉండండి, దాని గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మీరు చెప్పిన పదాలు కూడా ఇందులో యాడ్ చేయవచ్చు, అంతే తప్ప ఏ ఒక్కరూ ఇంగ్లీష్లో ఎక్స్పర్ట్ అని మనం చెప్పలేం. కాబట్టి సందర్భాన్ని బట్టి మనం మాట్లాడుతూ ఉండాలి, సినానిమ్స్ కూడా యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే తరగతులు బహిష్కరించి కదం తొక్కి. తరగతులు బహిష్కరించి అంటే boycotting classes, BOYCOTTING, boycotting classes, తరగతులు బహిష్కరించి కదం తొక్కి. కదం తొక్కి అంటే ముందుకు వెళ్ళి అనే అర్థంలో చెప్పుకోవాలి. కాబట్టి మార్చింగ్ ఫార్వర్డ్, మార్చింగ్ ఫార్వర్డ్ అంటే ముందుకెళ్ళడం, కదం తొక్కి ముందుకెళ్ళడం, తరగతులు బహిష్కరించి కదం తొక్కి. ఇది ఎవరు చేస్తున్నారంటే హెచ్సిఈలో విద్యార్థులు బయట సంఘాల ఆందోళన, కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అలాగే కంచ గచ్చిబౌలి భూముల విక్రయాన్ని అడ్డుకోండి. అడ్డుకోండి అంటే ఇక్కడ స్టాప్ అని చెప్పాలి. Stop the sale of Kancha Gachibowli lands. Stop the sale, విక్రయం అంటే ఇక్కడ sale. Stop the sale of Kancha Gachibowli land అంటే కంచ గచ్చిబౌలి భూముల విక్రయాన్ని అడ్డుకోండి. మీరు ఒక డైరీ తీసుకొని నోట్ చేసుకుంటూ ఉండండి. ఎక్కడైనా ఏమైనా చిన్న డౌట్ ఉంటే వాటి మీద డౌట్స్ అడుగుతూ ఉండండి, అంతే తప్ప నేను ఏది చెప్తే అది రైట్ అని కాదు. మీకు ఎన్ని డౌట్స్ వస్తే అంత మంచి ఇంగ్లీష్ నేర్చుకోగలరు. కాబట్టి మీరు ఇలా క్రమం తప్పకుండా ప్రతిరోజు రెగ్యులర్గా వీడియోలు చూస్తూ డౌట్స్ అడుగుతూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నించండి. అలాగే అపోహలను తొలగించండి. ఇక్కడ తొలగించడం అంటే clear, clear the misconceptions, clear the misconceptions. అపోహలంటే misconceptions, అపోహలను తొలగించండి. అలాగే భాజపా నేతల హౌస్ అరెస్ట్ అంటే BJP leaders under house arrest అని చెప్పొచ్చు. భాజపా అంటే భారతీయ జనతా పార్టీ నేతల హౌస్ అరెస్ట్ అంటే BJP leaders under house arrest, house arrest చేశారు. చూడాలి, అక్కడ నిర్మాణాలు చేపట్టొద్దు మేధావులు, ప్రొఫెసర్లు. అక్కడ నిర్మాణాలు చేపట్టొద్దు అంటే do not undertake construction there. There అంటే అక్కడ.
నిర్మాణాలు చేపట్టొద్దు అంటే do not undertake constructions. మేధావులు ప్రొఫెసర్లు చెప్తున్నారు. అంటే ఎవరిక్కడ మేధావులు అంటే ఇంటలెక్చువల్స్ అండ్ ప్రొఫెసర్స్ చెప్తున్నారు. అలాగే గత పాలకుల దుష్ప్రచారంతోనే భూ వివాదం, ఇంతకు ముందే చెప్పుకున్నాం ఇది. గత పాలకులు అంటే ప్రీవియస్ రూలర్స్, దుష్ప్రచారం అంటే ఫాల్స్ ప్రాపగండా అని చెప్పుకున్నాం. భూ వివాదం land dispute, land dispute due to false propaganda by previous rulers. అలాగే ప్రజాపాలన కాదు హింసించే పాలన కేటీఆర్ అన్నారు. ప్రజాపాలన కాదంటే not governance, governance అంటే ఇక్కడ ప్రజాపాలన అని అర్థం చేసుకోవాలి. హింసించే పాలన అంటే బట్ అప్రెసివ్ రూల్, అప్రెసివ్ అంటే హింసించే అనగదొక్కే పాలన అని ఎవరన్నారంటే కేటీఆర్ అన్నారు. అలాగే ఇక్కడ చూడాలి, ఉష్ణ ఉగ్రత కావాలి భద్రత అంటే extreme heat need for security. ఇక్కడ ఉష్ణ ఉగ్రత అంటే ఎక్స్ట్రీమ్ హీట్ అని చెప్పాలి, అంటే అత్యధిక ఉగ్రత వేడి, నీడ్ ఫర్ సెక్యూరిటీ అంటే కావాలి భద్రత. అలాగే జిఎస్టి వసూళ్లలో తెలంగాణకు 5,400 కోట్ల రూపాయలు అంటే Telangana GST collections stand at 5,401 crore. Telangana's GST అంటే తెలంగాణ యొక్క జిఎస్టి కలెక్షన్స్ అంటే ఇక్కడ వసూలు అని చెప్పొచ్చు. నిన్న కూడా మనం ఈ పదం చెప్పుకున్నాం హిందూ న్యూస్ పేపర్లలో, కలెక్షన్ అంటే వసూలు. Telangana GST collections stand at అంటే ఉంది, ఎంత వద్ద ఉంది? 5,400 కోట్ల రూపాయలు అంటే 5,401 crore rupees. అలాగే ఔషధ దుకాణాలపై ఉక్కుపాదం కమల్ హాసన్ రెడ్డి. ఇక్కడ చూడాలి, ఉక్కుపాదం అంటే crack down on medical shop. ఇక్కడ ఉక్కుపాదం అంటే క్రాక్ డౌన్ ఔషధ దుకాణాలపై అంటే crack down on medical shops. ఔషధ దుకాణాలు అంటే మెడికల్ షాప్లు, ఉక్కుపాదం అంటే క్రాక్ డౌన్ కమల్ హాసన్ రెడ్డి అన్నారు. అలాగే టన్ను ఆయిల్ పామ్కు 21,000 రూపాయలు కాబట్టి 21,000 per ton for oil palm. మనం డైరెక్ట్గా 21,000 పర్ టన్ అని మొదలు పెట్టవచ్చు, అంటే 21,000 రూపాయలు ఒక టన్నుకు. ఫర్ ఆయిల్ పామ్ అంటే ఆయిల్ పామ్ టన్నుకు 21,000 రూపాయలు. అలాగే డ్రై పోర్ట్కు తెలంగాణ నుంచి ప్రతిపాదనలు ఏమీ రాలేదు. No proposals from Telangana for dry port. No proposals అంటే ప్రతిపాదనలు ఏమీ రాలేదు. ఫ్రమ్ తెలంగాణ, తెలంగాణ నుంచి డ్రై పోర్ట్కు అంటే ఫర్ డ్రై పోర్ట్.
No proposals from Telangana for dry port అంటే తెలంగాణ నుంచి డ్రైపోర్ట్కు తెలంగాణ నుంచి ప్రతిపాదనలు ఏమీ రాలేదు. అలాగే రైతు భరోసాపై మరోసారి మాట తప్పిన CM. CM breaks promise again on Rythu Bharosa. మాట తప్పడం అంటే బ్రేక్స్ ప్రామిస్. ఎవరు మాట తప్పారు? సీఎం. సీఎం బ్రేక్స్ ప్రామిస్ అంటే మాట తప్పిన సీఎం. అగైన్ ఆన్ రైతు భరోసా అంటే మరోసారి మాట తప్పిన సీఎం అని ఎవరన్నారంటే మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. CM breaks promise again on Rythu Bharosa. అలాగే 10 మూల్యాంకనం పారితోషికం ఇచ్చేదెప్పుడు? ఇక్కడ 10 అంటే 10వ తరగతి, మూల్యాంకనం అంటే పేపర్లు కరెక్ట్ చేసినప్పుడు పారితోషికం ఇచ్చేదెప్పుడు, వారికి వచ్చే డబ్బులు ఎప్పుడు అని హెడ్లైన్ ఇవ్వడం జరిగింది. అంటే ఇది క్వశ్చన్ కాబట్టి ఎలా అడగాలంటే when will the 10th evaluation honorarium be given? చూడాలి, when will the 10th evaluation honorarium be given? ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది, క్వశ్చన్ మార్క్లో ఉంది. 10th evaluation అంటే 10 మూల్యాంకనం. ఇక్కడ పారితోషికం అంటే హానరేరియం అంటే గౌరవ వేతనం అని కూడా చెప్పొచ్చు. పారితోషికం వారికి ఇచ్చే డబ్బులను గౌరవ వేతనం అంటారు లేదా పారితోషికం అంటారు. ఇచ్చేది ఎప్పుడు? When will the 10th evaluation honorarium be given? మీకు స్ట్రక్చర్స్ కనుక తెలిసి ఉంటే ఇలాంటివి చాలా ఈజీగా తెలుస్తుంటాయి. కానీ మీకు ఇక్కడ వొకాబులరీ తెలిసి ఉండాలి. పారితోషికాన్ని హానరేరియం అని, మూల్యాంకనాన్ని ఇవాల్యుయేషన్ అని తెలిసి ఉంటే మీరు ఇలా సెంటెన్స్లు రాయడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా డౌట్స్ అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. అలాగే ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం, మొదటి పేజీలో ఔదార్య రత్నం అంటే ఏమని చెప్పుకున్నాం? The jewel of generosity. Generosity అంటే ఔదార్యం, the jewel అంటే రత్నం, ఔదార్య రత్నం, the jewel of generosity. అలాగే చూడాలి, ఇది ఎడిటోరియల్ పేజ్. ఇంగ్లీష్లో ఎడిటోరియల్ పేజ్ అయితే ఎలా ఉంటుందో తెలుగులో కూడా ఎడిటోరియల్ అంటుంటాం, అంటే సంపాదకీయం అని అంటుంటాం తెలుగులో. ఇవి ఒక్కొక్క ఆర్టికల్ గురించి చాలా డీటెయిల్గా ఇస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటివి కూడా చదువుతూ ఉండొచ్చు మనం. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా తక్కువ మంది చదువుతూ ఉంటారు ఇలాంటి న్యూస్. వ్యర్థాలు విలువైన వనరులే. Waste is also a valuable resource. Waste is also అంటే వ్యర్థాలు కూడా, ఏ వాల్యుబుల్ రిసోర్స్ అంటే విలువైన వనరులే.
అలాగే అంతిమ నష్టం అమెరికాకే, the ultimate loss is for America. The ultimate loss అంటే అంతిమ నష్టం, is for America, అమెరికాకే అంతిమ నష్టం. ఈ ఆర్టికల్ చదివితే మనం చాలా డీటెయిల్గా అర్థమవుతూ ఉంటుంది. ఇది సంపాదకీయం. ఎడిటోరియల్ పేజ్ అయితే హిందూ న్యూస్ పేపర్లోని ప్రతి ఇంగ్లీష్ పేపర్లో ఎలా ఉంటుందో అలాగే సంపాదకీయం కూడా చాలా డీటెయిల్గా ఉంటుంది ఒక్కొక్క ఆర్టికల్ గురించి. అలాగే ఇది అసలైన సమస్య, this is the real problem. నేను ట్రాన్స్లేట్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఈజీగానే ఉంటాయి. మనకు మనం ట్రాన్స్లేట్ చేసుకోవాలి అంటేనే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క పదాన్ని విడగొట్టి మీరు దానికి మీనింగ్ తెలుసుకొని అప్పుడు టెన్సెస్ స్ట్రక్చర్ తెలుసుకొని అది క్వశ్చన్లో ఉందా వాక్యంలో ఉందా తెలుసుకొని సందర్భాన్ని బట్టి మీరు ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. కొంచెం తప్పులైనా పర్వాలేదు, మీరు అలా ట్రై చేస్తూ ఉండండి, మీరు తప్పకుండా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే సామాన్య మదుపరులకు ఏఐ సాయం అంటే AI assistance for common investors. ఇక్కడ ఏఐ సాయం అంటే ఏఐ అసిస్టెన్స్, అసిస్టెన్స్ అంటే సాయం, ఎవరికి? ఫర్ కామన్ ఇన్వెస్టర్స్ అంటే సామాన్య మదుపరులకు. చూడాలి, తెలుగులో మదుపరులు అంటారు, ఇంగ్లీష్లో ఇన్వెస్టర్స్ అంటారు. ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో వారిని మదుపరులు అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు మనకు తెలుసుకుంటూ ఉండాలి. సామాన్య మదుపరులకు ఏఐ సాయం అంటే AI assistance for common investors. ఇలా మీరు ఒక్కొక్క హెడ్లైన్ని తీసుకొని చాలా డీటెయిల్గా నోట్బుక్లో నోట్ చేసుకుంటూ మీకు అర్థం కాకపోతే మీరు కామెంట్ చేస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి. అన్ని రకాలుగా ప్రయత్నించండి. ఎడిటోరియల్ పేజ్లోని ఆర్టికల్స్ ఇంగ్లీష్, తెలుగులోని ఆర్టికల్స్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం, అలాగే ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.